అందరికీ జై శ్రీరామ్. ఆ, రేపు ఆ, ఆదివారం నాడు ఆరో తారీఖు ఆ, ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆ, రేపు ఉదయం పది గంటలకు అమ్మాపురం గ్రామంలో ఆ, ఒక ఆ, ముఖ్యమైన విషయాలపై మాట్లాడటం కోసం ఒక సమావేశ కార్యక్రమం నిర్వహించనున్నాం. ఆ, అక్కడికి గత నెల నుండి అనుకుంటుంటే ఆ, రేపటికి సెట్ అయింది. ఆ, చాలా చాలా ముఖ్యమైన విషయాలు హిందుత్వం గురించి, ఆ, శ్రీరాముల ధర్మ జాగరణ ఆ, సంస్థ యొక్క ముఖ్య ఆ, విషయాలపై ఆ, చర్చ ఆ, జరగనుంది. కాబట్టి ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న మన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సమావేశానికి ఆ, రావాల్సిందిగా ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఆ, రాబోయే రోజుల్లో జరగబోయే విషయాలపై, కొన్ని చాలా ముఖ్యమైన విషయాలపై, చాలామందికి తెలియని విషయాలపై కూడా ఆ ఒక చర్చ జరగనుంది. కాబట్టి ఆ, ప్రతి ఒక్కరూ ఈ మీటింగ్కి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసే ప- దిశగా అడుగులు వేస్తారని ఆ, ఆశిస్తూ ఆ, సెలవు తీసుకునే ముందు మరొక్క మారు మర్చిపోకుండా రేపు ఆరో తారీఖు ఆ, ఏడు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం ఉదయం పది గంటలకు ఈ సమావేశ కార్యక్రమం అమ్మాపురం గ్రామంలో ఉంది. కావున ఆ, మళ్ళీ రేపు మనమందరం ఈ కార్యక్రమంలో కలుసుకొని చాలా ముఖ్యమైన విషయాలపై ఆ, చర్చ నడుపుదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.